పరమాత్మ. బ్రహ్మార్పణం బ్రహ్మ బ్రహ్మగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధిన. ఉన్నదంతా మనమే, మనం తప్ప రెండోది లేదు. మనం తప్ప రెండోది లేదు అన్న ఉద్దేశంతో ఉన్నప్పుడు మాయా విషయాలు రాను. అసలు మాయా అనే మాటే రాదమ్మా. మాయ మాట ఎందుకు వస్తుంది? నాకు 24 గంటలు నాతో నేను ఉంటాను, నాకు ఏ భావనలు రావు. ఎందుకు వస్తాయి? ఉన్నది నేనే అయినప్పుడు ఎందుకు వస్తాయంటున్నాను. అది ఉన్నది నేనే, నేను తప్ప రెండోది లేదు, నేను అయి ఉన్నాను అన్నాక ఇంకా దేని మీద ఉంటుంది అంటున్నాను. దేని మీద ఉండదు. 24 గంటలు తనతో తానుగా ఉండేవాడికి ఇది చదవాలి, ఇది రాయాలి, ఇది వినాలి, వీరితో ఇలా మాట్లాడాలని ఏమీ ఉండదు. ఆ భావంలో ఎవరికి వస్తాయంటే ముందులో వాళ్ళకి వస్తాయి. ముందు తెలుసుకుంటారు చూడండి. నాకు ఇప్పుడు ఈ భగవద్గీత చెప్పడం రాదు, ఎందువల్ల చెప్పడం రాదు ఆలోచించు, రాదంతే నాకు. ఎందువలన? అనుభవించే వాళ్ళకి చెప్పడం రాదు, చెప్పే వాళ్ళకి అనుభవం ఉండదు. చదివే చెప్పేస్తారు చూడండి మనసుతోటి, వాళ్ళకి అనుభవం ఉండదు. మాకు ఈ అనుభవ వాక్యం వలన చెప్పడం రాదు. మరి ఆ శ్లోకాలు అవన్నీ నేర్చుకోవటానికి ఆశ్రమాల్లో అవి లేవు. గృహస్థాశ్రమంలోనే ఉన్నాం కదా చిన్నాడి నుంచి, అందువలన ఏదో అంతో ఎంతో చదువుతాం కానీ ఎక్కువ ఏమీ చదవలేదు. అవన్నీ కంఠస్థ పట్టలేదు. అవన్నీ కంఠస్థ పడితే భగవద్గీత మా 7th క్లాస్లోని నేర్పారు, ఒక గంట క్లాస్. కానీ నేను నేర్చుకోనని మనుష్యానాం సహస్రేషు కశ్చిన్మాం తత్సతే అంట అనేసి అలా ఒక్క శ్లోకం నేర్చుకుని నేను నేర్చుకోనమ్మా అన్నా. అదేంటి అన్నా, నేను నేర్చుకోను అంతే అన్నా. ఎందుకు నేర్చుకోను? ఏది నేర్చుకోవాలో అది నేర్చుకోవాలి. ఆ శ్లోకం నేర్చుకున్న దగ్గర నుంచి ఇంకా అమ్మలక్కల మీద అందరూని అమ్మా భగవద్గీత చదవరా అంటారు. నాకంతే అహం వచ్చేస్తుంది. అహం వచ్చేస్తే నేను పతనం అయిపోయి నా జన్మరాహిత్యం ఉండదు. ఎర్మామ, జిన్నూరు ఎర్మామ, ఆమె కట్లుగానే వచ్చారు. ఆవిడ నేర్పుతున్నారు, నేర్చుకోనన్నాను. ఎందువల్ల నేర్చుకోలేదో మీరు ఇప్పుడు అర్థమైందా? దాంతో ఉండిపోతాం. గీతా జయంతులకల్లా నన్నే కేకెద్దురు, అయ్యే నేర్చుకుంటే.
ఎందుకంటే పైనుంచి కింద వరకు చదవాలి కదా 18 అధ్యాయాలు. బాగా వచ్చేస్తే నన్నే కేకద్దు, నాకు ఇంక ధ్యానం లేకపోయింది, అహం పెరిగిపోతుంది. అలా చిన్ననాటి నుంచి కూడా నా గురించి నా జాగ్రత్తలనే తీసుకున్నానే తప్పించి ఏ విషయం ఎవరి గురించి నేను ఆలోచించను. మా బాబాయ్ స్వార్థం అన్నా నాకు పర్వాలేదు, నాకు స్వార్థమే, నా జన్మరాహిత్యం నా గోలని తల్లి గర్భంలోంచి ప్రామిస్ జరుగుతుందా లేదా? మీరందరూ ఎన్నో సేవలు చేస్తారు, నేనేమీ చేయను. నాతో నేను ఉండటం అనేది నా లక్ష్యం. అది ఉన్నది నేనే, నేను తప్ప రెండోది లేదు.
సేవలన్నీ తాత్కాలికం. ఈ ఆత్మబోధ అనేది జన్మరహిత్యం. ఇంతకంట నెంబర్ 1 పని ఇంకోటి లేదు. ఎన్ని సేవలైనా అది దేహానికి సంబంధించినయే కానీ ఆత్మకి సంబంధించిన సేవలు ఎవరు చేయలేరు. మీరు ఇప్పుడు చెప్పింది ఆత్మకి పరిపూర్ణత రావడానికి, జన్మరాహిత్యం చేసుకునే అవకాశం అందరికీ కల్పించడానికి జ్ఞానబోధ.
ఎలాగా నిర్వికల్ప సమాధి స్థితిలో ఉన్నవాళ్ళు వింటారా, మాట్లాడతారా, చూస్తారా, చెబుతారా? ఏ విషయాలైనా కావాలా? ఆలోచించు. ఏది ఎలా జరిగినా నేను బ్రహ్మార్పణంగానే ఉంటున్నానో లేదా? నాకు రెండో మాట వస్తుందా? నాకెందుకు? ఈ ప్రపంచం నిజమా, మాయా ప్రపంచం నిజమా, పరమాత్మ నిజం? ఏది శాశ్వతం ఏది అశాశ్వతం తెలుసు కాబట్టి దేని ఎందు కూడా దృష్టి పెట్టను. నా దృష్టితో నేనుంటాను. నేనే ఎంత, నేనే ఎంత, నేనే ఎంత, నేను తప్ప రెండోది లేదు. ఏకమేవ అద్వితీయం బ్రహ్మం, అద్వితీయం నాకు తెలియదు. మొత్తం మీద నేను అలాగే ఉంటాను. అది మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అనుకున్నా మాన్నా కూడా నాకు అది ఒక్కటే తెలుసు. అందు గురించి అమ్మలో అందంగా చెప్పడం ఎలాగా రాదు. మీకు నచ్చితేనే వినండి, లేకపోతే ఊరుకోండి. ఒక బాబు గురించి చెప్పడం జరుగుతుంది, బ్రహ్మార్పణం అంతే. ఈ పుస్తకాలన్నీ ఆ బాబు కోసం చదువుతున్నాను అంతే. ఎవరు అడిగిన వాళ్ళకి అందివ్వాలి కదా అన్న దృష్టిలో. మరి అర్జునుడిని విషాద యోగం అన్నారు. విషాదంలో కూడా యోగం అన్నారు చూడండి. మోహం వచ్చినా అంతవరకు యుద్ధానికి సంసిద్ధమైన వాడు వాళ్ళ బంధువుల్ని వాళ్ళ అందరినీ చూసేటప్పటికి విషాదం వచ్చింది. ఒక్కసారి వణికింది.
శరీరం వణికింది. మరి ఎలాగా 72,000 నాళ్ళు యొక్క బలం తగ్గిపోయిందంట. నిన్నటి ఆఖరి పాయింట్ మళ్ళీ చదివి మీకు మొదలు పెడతాను. నిత్యంత స్వరూపం అనే జ్ఞానం తగ్గి శక్తిహీనములు అవుతున్నామంట. ఈ దేహం అదొకలా అయిపోయిందంట. సత్యమనే నోరు ఎండిపోతున్నది, ఆత్మ తల్లడిల్లుతున్నది, అనగా చంచలము హెచ్చు అయిపోయింది, దేహము కంపించుతున్నది. దేహభావన వచ్చేసి, దేహభావన ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏది చూసినా ఇలాగే ఉంటాయి. దేహభావన లేని వాళ్ళకి ఏది చూసినా అది నేను ఒకటే, నేను అది ఒకటే, నేనే నువ్వు, నువ్వే నేను. లేకపోతే నాలోంచి ఎందుకొస్తారా ఆ వాక్యాన్ని? నాలోంచి ఎందుకొస్తా చెప్పు. నేను వంటలు వండుతా, మీ అమ్మలక్కల కబుర్లు చెప్తా ఉన్నాను అనుకోండి, నాకు ధ్యానం కుదురుతుందా? అవి లేకే కదా ధ్యానం కుదురుతుంది. ఏదో ఊ అంటే ఊ, నవ్వెత్తే నవ్వెత్తాను, ఏడితేను వాళ్ళతో పాటు ఏడుతాం, అయిపోతుంది. మరి అర్జునుడు అంత నారాయణుడు నరుడు కృష్ణార్జునుడు. మరి ఏంటి కారణం? ఆ టైంలో అర్జునుడు మహా ఎంత తపస్సాలి, ఆయనకైనా మనస్సు ఆ క్షణాన్ని నా బంధువులు అని వచ్చిందా లేదా? మన అందరికీ భగవద్గీత కృష్ణ పరమాత్మ ఇచ్చి యోగం ఉండి అలా జరిగింది. అంతేకాని ఆయన మహానుభావుడు. దేహము కంపించుతున్నది అనగా శరీరం అనే రథము వణుకుతున్నది. గాండీవము అనగా ధనస్సు వైరాగ్యం అనే హస్తం నుండి జారి కింద పడిపోయింది. అనగా వైరాగ్యం అనే పట్టు తొలగిపోయింది. శరీరం అనే రథం మంటలు కలుగుతున్నది. శరీర భావన వచ్చేసింది, వివేకం కోల్పోయాడు, వివేక వైరాగ్యాలు లేవు. ఆ జ్ఞానం ఆ టైంలో అలా తప్పుకున్నట్టు అయిపోయింది. దేహభావన వచ్చేసింది. శరీరం అనే రథం మంటలు కలుగుతున్నది. అపశకునములు ఎన్నియో చూస్తున్నాను అనగా ఈ పాంచభౌతిక శరీరములు సంకల్ప వికల్పములని అనర్థములు కలుగుతున్నాయి కృష్ణ అన్నాడు. అప్పుడు కృష్ణుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నారు? ఆ అనర్థ సూచకములు అజ్ఞానవృత్తులనే కౌరవుల కానీ కౌరవులకని తలంచరాదా అర్జున? కృతయుగ 4 యుగాలు చూస్తాం కదా, కృతయుగ, త్రేతాయుగ, ద్వాపరయుగ, కలియుగ అని చూస్తాం కదా ఎప్పుడు సత్సంగంలోని 4 యుగాలు నుండి. ఈ 4 చేరి ఒక మహాయుగం, 4 యుగాలు కలిపి ఒక మహాయుగం, అవునా కాదా? మరి అటువంటి యుగాలు 12 చేరితే కల్పం, 12 చేరితే కల్పం. చిన్నప్పుడే వినేసాం ఈ మొక్కను. అటువంటి కల్పములు 12 చేరితే మహాప్రళయం. ప్రళయం వచ్చేస్తుంది, ప్రళయం వచ్చేస్తుంది అనరా, మొత్తం అలా నీరులా వచ్చేసి మొత్తాన్ని మన దుర్గమ్మ ముక్కు నత్తి అంత కొండ మీద ఉన్న అమ్మవారిది ఎలాగా అని నేను అనుకునేదాన్ని చిన్నప్పుడు. మరి వీరబ్రహ్మం గారి చరిత్రలో ఉన్నాయి కదా. మరి చూడండి, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. కృతయుగంలో సత్యుగం. కృతయుగం అంటే ఏంటి? సత్యుగం. అప్పుడు యజ్ఞాలు అవి చేసేవారు. 90% విన్నాను, అంతా సంపదేనంట. అడవులు అన్నీ 10% ఉండేవారంట మనుషులు. త్రేతాయుగంలో రాముడు, మరి మహానుభావుడు అందరి కోసం పుట్టాడా లేదా? దశరథ మహారాజు కొడుగ్గాను శంకు చక్రం. మరి ఇది లక్ష్మణుడు ఎవరు? పాము. రాముడు ఎవరు? విష్ణుమూర్తి రాముడు, అవునా? భరత శత్రుఘ్నుడు శంకు చక్రం, నలుగురు కలిపి దశరథ మహారాజు యుద్ధం చేసినప్పుడు నలుగురు కలిపి పుట్టారు. మరి వారి ద్వారా రాక్షస సంహారం జరిగింది. రావణాసురుడు వీళ్ళు ఎవరనుకుంటున్నారు? సనక సనందాదులు ఏమో ఎవరో మొత్తం మీద నాకు ఎక్కువ గుర్తులేదు. వారి శాపవశాత్తు మరి 3 జన్మలే నేను ఈ మధ్యలో చదవక ఆ ఎన్న మొక్కే చదువుతున్నాను. 3 జన్మలతోటి శ్రీహరిని తిట్టుకుంటా 3 జన్మలే చాలు అని వరం పొందారు. లేకపోతే అనేక జన్మలు ఎత్తాలంటే మేము భరించలేము సేవ లేకుండానే అని అన్నందుకు ఒక్కొక్క యుగంలో ఎలా పుట్టారు? 3 యుగాల్లో. మరి అప్పుడు రావణాసురుడు, మరి కృష్ణుడు ద్వాపరయుగంలో కంసుడు, హిరణ్యకశిపుడా ముందు కృతయుగం హిరణ్యకశిపుడే కదా. మరి అలాగా మరి హిరణ్యకశిపుడికేమో లక్ష్మీ నరసింహస్వామి కృతయుగంలో రావాల్సి వచ్చింది కదా. త్రేతాయుగంలోనేమో రాముడు రావాల్సి వచ్చింది కదా. ద్వాపరయుగంలో కృష్ణుడు వచ్చాడు కదా. అవతారాలు ఎలా వచ్చినాయి? దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ. మరి 4 యుగంలో ఇప్పుడు కలియుగం వెంకటేశ్వర మనం సినిమాలో చూసాం. ఒకలా మరి యశోద నా కొడుకు పెళ్ళి అని చూడలేదు అంటే ఈ యుగంలో వెంకటేశ్వర స్వామి వివాహం చూసింది, అదంతా మనం చూసాం. మరి ఈ 4 చేరితే ఒక మహాయుగం అయింది. 4 యుగాలు కలిపితే ఒక మహాయుగం అయింది. అటువంటి యుగాలు 12 చేరితే ఒక కల్పం అయింది. మనం పూజలో చెప్పుకుంటాం, ప్రథమ పాదే భర్త వర్షే భర్త కండే అస్మిన్ వర్తమాన వ్యవహారకనామే. మరి కల్పాలు మరి చూడండి, 12 చేరితే కల్పం. అటువంటి కల్పాలు 12 చేరితే మహాప్రళయం వస్తుంది. మరి సృష్టిలో మనం ఎన్నిసార్లు పుట్టాము, ఎన్నిసార్లు పుట్టినా ప్రతిసారి మరణించాం కదా. అంటే ఎన్నిసార్లు పుట్టాము మనం మరలా పుట్టకుండా మన బీజం మళ్ళీ అంకురించకుండా వేగించేసుకోవాలి. వేగించిన విత్తనం, వేగించిన విత్తనం మొలకెత్తుందా అమ్మా? మొలకెత్తది కదా, అంతే. అలా వేగించేసుకోవాలి. అంటే ఈ జన్మలోనే, ఈ మానవ జన్మలోనే మనం వేగించేసుకోవాలి. వేగించేసుకుంటే మళ్ళీ పుట్టదు కదా, ఆ బీజం మళ్ళీ మొక్క అవ్వదు కదా. అది నేను వేగించిన విత్తనంలా ఉండాలని నా చిన్నప్పటి నుంచి నా రూల్. వేగించని విత్తనం, వేగించని విత్తనం, నువ్వు ఇలా వేగించని విత్తనం, వేగించని విత్తనంలా ఉండాలని నేను. వేగించని విత్తనం అంటే ఏంటి? పరమాత్మ తప్ప రెండో భావం లేకుండా ఉన్నదంతా బ్రహ్మమే అన్న భావంతో ఉండటాన్ని వేగించడం విత్తనంగా చేసుకోవటం. వేగించని విత్తనంగా ఆఖరి శ్వాస వరకు చేసుకోవాలి, చేసుకుంటాను అన్న దృక్పథంతో ఉండాలి ప్రతి ఒక్కరూ కూడా. మరి అర్థమైంది కదా? మహాయుగం 4 కలిపితే మహాయుగం. మహాయుగం, మహాయుగాలు మరి 12 కలిపితే కల్పం. అటువంటి 12 కల్పాలు కలిపితే మహాప్రళయం. అర్థమైంది కదా అర్జున? హే మాధవ, ఈ కనబడు చరాచరాత్మకంబగు స్వరూపమే ప్రకృతికి ఆధారం. అవునా? ఇది ప్రకృతే కదా, పరమాత్మలోంచే కదా. ఒక భాగం ప్రకృతిలో వచ్చింది, మిగిలిన కూడా ఇలాగే ఉంటుంది. ఈ అనంతత్వమే ఒక భాగమే ప్రకృతిగా వచ్చింది అంటారు. వీనిలో 14 భువనములు కూడా ఇమిడి ఉన్నవి. ప్రకృతికి పరమాత్మే కదా ఆధారం. వీనిలో 14 భువనములు కూడా ఇమిడి ఉన్నవి. చెప్పండి, అవి ఏమి? అస్తమాను చూస్తూ ఉంటాం అధోలోకాలు. మీకు అస్తమాను అధోలోకాల గురించి చెప్పమా? అతల వితల అధోలోకాలు అవి ఏమనగా అతల వితల ఇవన్నీ చూస్తాం, కానీ అర్థం దీంట్లో మనకు దొరికేస్తుంది. అతల అంటే అరికాళ్ళు అంటమ్మా, వితల అంటే పై పాదం అంట, ఈ పైదంట. మైండ్లో బాగా పెట్టుకోండి, నాకు తెలియని ఎన్నో రహస్యాలు దీంట్లో తెలియజేస్తున్నాడు బ్రహ్మం. సుతల అంటే మడిమలంట, తలాతల అంటే పిక్కలంట, రసాతల అంటే మోకాళ్ళంట, మహాతల అంటే తొళ్ళంట. మరి చూడండి, పాతాళం అంటేనంట గుదం అంట. ఊర్ధ్వలోకాలు అంటే మీకు అతల వితల, అతల వితల సుతల తలాతల పాతాళ మహాతల పాతాళ లోకాల గురించి ఎప్పుడు అంటవే కానీ అర్థం నాకు తెలియదు. అంటే దేహంలోనే అన్ని లోకాలు ఉన్నాయని అర్థమైందా? భూలోకం, ఊర్ధ్వలోకాలు, అధోలోకాలు అయిపోయినాయి కదా. ఊర్ధ్వలోకాలు ఎలాగా? భూలోకం, భూలోకం ఆధారం, భూలోకం స్వాధిష్టానం, స్వాధిష్టానం మణిపూరకం, ఒక్కొక్కటి. సువర్లోకం నాభిస్థానం మణిపూరకం, మహాలోకం అనాహత, జనలోకం కంఠం, తపోలోకం లలాటం, సత్యలోకం శిరస్సు శాస్త్రం. మరి ఈ లోకంలో ఉన్నవారు కూడా సహించరే యుద్ధం చేటు కృష్ణ అంటున్నాడు అర్జునుడు. ఎలా అడిగాడు? 14 లోకాల వాళ్ళు కూడా సహించరంట.
అంటే మనకి ఏ భావన వస్తే ఆ భావనే మాట్లాడుకుంటాం. ఆ టైంలో అర్జునుడు కనిపించిన భావన చెప్పాడు పరమాత్మ. కృష్ణుడు అంటున్నాడు, జీవుడు ఈ స్థూలాంగమే ఘటం, ఈ స్థూలాంగం, ఈ స్థూల శరీరం కదా, ఇది ఒక ఘటం పాత్ర అనుకో. సూక్ష్మాంగమే చల్ల చిలుకవ్వం, మనస్సు బుద్ధి చిత్తం అహంకారం, ఈ దశేంద్రియాలు స్థూలమ్మ. మనస్సు చిత్తం, మనస్సు చిత్తం బుద్ధి అహంకారం ఇవన్నీ సూక్ష్మం కదా. అదేంటి? సూక్ష్మాంగమే చల్ల చిలుకు కవ్వం అంట. సూక్ష్మాంగమనే కవ్వంతో తలసిన ఎళ్ళ జ్ఞానం అనే వెన్న దొరుకుతుంది. తర్చ పాటలు ఉంటాయి, తర్తే కానీ రాదు. మరి.